హాయ్ అండి. ఇప్పుడు మనం పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న annavarappadu శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని దర్శించుకుందాం ఒకసారి. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక ప్రసిద్ధి దేవాలయం అండి. చూశారు కదా, చాలా అద్భుతంగా ఉంది శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇది కోనేరు అండి. కోనేరు పక్కన మనం చూస్తుంది దేవాలయం. ఇది చెన్నై టు కలకత్తా హైవే పక్కన పశ్చిమ గోదావరి జిల్లా వెళ్తుండగా మనకి విజయవాడ నుంచి వస్తుంటే కుడి పక్కన, వైజాగ్ నుంచి వస్తుంటే ఎడం పక్కన మనకి దర్శనమిస్తుందండి. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా ప్రసిద్ధమైనది, ప్రాచీనమైనది అండి. చూశారు కదా, నీటిలో కొలువై ఉన్న మన వెంకటేశ్వర స్వామిని అలాగే పక్కన చూస్తున్నారు కదా. పచ్చని చెట్ల మధ్యలో అందమైన ప్రకృతి ఒడిలో చాలా అందంగా ఉంటుందండి. ఇలాగే మనం ఈ పక్కన మనకి వెళ్తుంటే ఒక రాతి చెట్టు కింద నాగదేవత ప్రతిష్ట ఉంటుందండి. ఈవిడే ఆవిడ చూశారుగా, కృత్రిమంగా స్థాపించిన ఒక నాగదేవత. ప్రతి నాగుల చవితికి ఇక్కడ చాలామంది వచ్చి పూజలు చేస్తుంటారండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కడ మనకి ప్రకృతిగా దొరికే, ప్రకృతికి సిద్ధంగా దొరికే పుట్టలు ఎక్కడ దొరకట్లేదు. అందుకే మనకి కృత్రిమంగా కొన్ని దేవాలయాల దగ్గర మనకి ఇట్లా రెడీ చేసి పెడుతున్నారు. ఫోన్ సేక్ అవుతుంది, ఒక్క ఆగండి, పర్లేదు. ఇది ప్రథమ గోపురం అండి. శ్రీ annavarappadu శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రథమ గోపురం అండి ఇది. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం.
ఒకసారి ఈ మధ్యనే కొత్తగా ఈ దేవాలయానికి మెరుగులు దిద్దారు. చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఫిల్టర్స్ వాడవలసిన పని కూడా లేదండి, అంత అందంగా ఉంది దేవాలయం. చూసారుగా, నేను ఆఫ్టర్ అంటే ఈ లాక్డౌన్ టైంలో క్లోజ్ చేసి ఉందండి, అందుకే మీకు ప్రస్తుతానికి ఈ బయట కనిపించే అన్నీ చూపిస్తున్నాను. దేవాలయంలోకి ప్రస్తుతానికి అనుమతి లేదు ప్రథమ గోపురంలోకి, కానీ చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ స్టాఫ్ విశ్ర విశ్రాంతి తీసుకుంటున్నారండి. నేను మధ్యాహ్నం పూట మూడు ఆ టైంలో వెళ్ళాను. వాళ్ళు స్టాఫ్ అయి ఉండొచ్చు, వాళ్ళు విశ్రాంతి తీసుకుంటున్నారు. ఇది దేవాలయం కుడి పక్కన కొన్ని ఆలయాలండి, అంటే అన్నీ మూసున్నాయి, నాకు పూర్తిగా వాటి పేర్లు కూడా తెలియదు. ఇది ప్రథమ గోపురం అండి. ఇది మనం ఇప్పుడు దేవుని వెంకటేశ్వర స్వామి పాదాల వద్దకు తీసుకెళ్తున్నాను మిమ్మల్ని. చూడండి, అవే మన స్వామివారి పాదాలు. దీని ఎదురుగా ధ్వజస్తంభం, దాని ఎదురుగా మన స్వామివారు ఆలయం లోపల ఉంటారండి. ఈ పక్కన చూస్తుంది వెడమ పక్కన, దేవాలయానికి వెడమ పక్కన ఉచిత అన్న ప్రసాద సాలండి సాలండి ఇది. ఇక్కడ నిత్యం అన్న ప్రసాదం ఇస్తారండి. మీరు ఏ టైంలో వచ్చినా మార్నింగ్ పదకొండు గంటల నుంచి అన్న అన్న ప్రసాదం ఇస్తూ ఉంటారు అక్కడ. ఇదే ప్రథమ గోపురం అండి. లోపల చూపించే ప్రయత్నం.
ఇదేనండి కొత్త దేవాలయం, నిర్మాణ దశలో ఉన్నది. చాలా అద్భుతంగా కడుతున్నారు, చాలా అందంగా ఉంది. ప్రథమ గోపురానికి, నిర్మించే గోపురానికి మధ్యలో ఉంటుందండి మన జయ బజరంగ్ బలి విగ్రహం. మీకు హైవే నుంచి వెళ్ళే ప్రతి ఒక్కరికి ఈ ఆలయం దర్శనం ఇస్తుందండి. రావులపాలెం నుంచి విజయవాడ వెళ్ళే వాళ్ళకి, విజయవాడ నుంచి వైజాగ్ వెళ్ళే వాళ్ళకి. ఇది కోనేరు కొత్తగా నిర్మించారండి. నేను ఈ టైప్ ఆఫ్ కోనేరు ఇదే ఫస్ట్ టైం చూడడం. చాలా వెరైటీగా ఉంది, చాలా అందంగా ఉంది. అండ్ ఇంకా వాటర్ ఇవ్వలేదు, బట్ ఒకసారి లోపలికి వెళ్ళి చూపిద్దాం, చూస్తారా చూ చూపిస్తాను చూడండి. ఇది రెండు మెట్లు ఉన్నాయండి దీనికి, ఒకటి దిగడానికి ఒకటి ఎక్కడానికి.
దిగిన వాళ్ళు ఇట్లా దిగుతారు. మళ్ళీ కోనేరులో స్నానం చేసి ఆ పక్కనున్న లెఫ్ట్ మెట్ల నుంచి పైకి ఎక్కుతారండి. అది అప్పుడు ఒక ఒక four feet three feet water ఉంటుంది. ప్రస్తుతానికి పెట్టలేదు, ఇంకా కంప్లీట్ అవ్వలేదండి. ఇది అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇక్కడ వీడియో షూట్ చేసి పెడతాను. మనం మళ్ళీ పైకి వస్తున్నామండి. వేరే కలర్స్ ఏమి ప్రస్తుతానికి వేయలేదు, మరి తర్వాత వేస్తారో లేదో తెలియదు కానీ వైట్ కలర్లో చాలా అద్భుతంగా ఉంది. ఆ పక్కనే కుడి పక్కన మన ఆంజనేయ స్వామి విగ్రహం, ఆ పక్కనే అన్నప్రసాదశాల, ఆ దూరంగా కనిపించేది మన ప్రథమ గోపురం అండి. ఇది హైవే అండి. రావులపాలెం నుంచి వస్తుండగా కుడి పక్క నుంచి రావులపాలెం నుంచి వస్తుండగా కుడి పక్కన ఉంటుంది రాతి చెట్టు కింద.